హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక విశ్వ పెళ్లి మండపానికి రాగానే బాడీగార్డ్స్ చూసి ఇక విశ్వను పట్టుకునేసరికి, ఏయ్ ఏమనుకుంటున్నారా, నన్ను పట్టుకోవడం ఏంటి? నేనెవరో నీకు తెలుసారా? జాను ఫ్రెండ్ని, అర్థమైందా? వదిలండి. బాస్ చెప్పిండా నా ఫోటో చూపించి వీణ్ణి పట్టుకోమని? నీ బాస్ నా జానును పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఆ జయనందన్ ఎలాంటి మోసవాడో నాకంతా తెలిసిపోయింది, అందుకేనా భయపడి మిమ్మల్ని పెట్టించాడు అని అంటుంటే ఇక బాడీ గార్డ్స్ గట్టిగా పట్టుకోవడంతో ఇంతలో శ్రీనివాస్ చూసి, ఏ బాబు ఎందుకు ఇతన్ని గట్టిగా పట్టుకుంటున్నారు, వదలండి, జాను క్లాస్మేటే. బాడీ గార్డ్స్ ఏం చేయలేక విశ్వను వదిలేసరికి ఇదంతా జయనందన్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ విశ్వగాడు డైరెక్ట్గా జాను దగ్గరికి వస్తాడు, అలా జరగడానికి వీల్లేదు. ఇక జయనందన్ ఫోన్ చేసి, రే ఎక్కడున్నావురా, ఆ విశ్వ లోపలికి వచ్చేస్తున్నాడు, జానుకు జరిగిన విషయం చెప్పేస్తాడు, మరి నీ లోపడున్న విలన్ని చూపెడతానని ఫోజులు చెప్పావు కదా, మరి చూపించిప్పుడు. సరే సార్, నా తడాకేంటో మీకు చూపెడతాను అనుకుంటూ ఇక జయనందన్ ఫ్రెండ్ ఇక విశ్వ దగ్గరికి వచ్చి తనని మాయ మాటలతో నమ్మించి ఒక రూమ్లో బంధిస్తాడు. అంటే వీడు నన్ను మోసం చేసి ఈ రూమ్లో లాక్ చేశాడా? నా ప్రాణం పోయినా సరే జానుకు వాడికి పెళ్లి జరగద్దు, ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపుతాను, జాను నాది, నా సొంతమవుతుంది, ఎలాగైనా సరే ఆ జయనందో పెళ్లి కాకుండా చేయాలి అనుకుంటూ ఇక విశ్వ టెన్షన్ పడిపోతాడు. ఇక సిద్ధు ఏమో తులసి దగ్గరికి వచ్చి, తులసి నీకు విషయం చెప్పనా, ఇంతకు ముందుకే నా తమ్ముడు కనబడ్డాడు, చాలా మంచి అబ్బాయి, ఎవరైనా కష్టాల్లో ఉంటే సహాయం చేస్తాడు, అలాంటి మంచి అబ్బాయి నాకు తమ్ముడుగా రావడం నా అదృష్టం తులసి. ఏంటమ్మా మరి నీ తమ్ముడి గురించి పొగుడుతూ ఉన్నావు, కనీసం మరి చూపట్లే చూపించట్లేదేంటమ్మా? అయ్యో తులసి, నిన్ను చూపెడదామనుకునేసరికి నువ్వు ఇక్కడ లేవు. పాపం ఆ అబ్బాయి కూడా నిన్ను చూడాలనుకున్నాడు, మీ పెద్దమ్మాయిని ఒక్కసారైనా చూపించచ్చు కదా అని చూపెడదామని అనుకున్నాను, కానీ నువ్వు కూడా నా తమ్మునికి కనిపించలేదు, ఇప్పుడు చూపెడతాను తులసి అనుకుంటూ లక్ష్మి ఇక సిద్ధు గురించి వెతుకుతుంటే ఇక సిద్ధు అటు వెళ్తుంటే, తమ్ముడు ఒక్క నిమిషం, నీ గురించే వెతుకుతున్నాను. ఎందుకక్కా ఏమైంది? నీకు చెప్తూ ఉన్నాను కదా నా పెద్ద కూతుర్ని నీకు పరిచయం చేస్తానని. అవునక్కా, ఇక్కడనే ఉండు, నా పెద్ద కూతుర్ని పిలుస్తాను. ఆ అక్క, నీకు చెప్పడం మర్చిపోయాను, నేను ప్రేమించిన అమ్మాయి ఈ పెళ్లి మండపంలోనే ఉంది, నేను కూడా నా కళ్యాణ్ని చూపిస్తానక్కా. నువ్వు ఇక్కడనే ఉండక్క, నేను ప్రేమించిన అమ్మాయిని చూపెడతాను. ఆగు తమ్ముడు, నువ్వు కూడా ఇక్కడనే ఉండు, నా పెద్ద కూతుర్ని నీకు చూపెడతాను. ఇక తులసి ఏమో అటు వస్తుంటే ఇక లక్ష్మి వెంటనే, అదిగో మా అమ్మాయి, ఇటు సిద్ధు కూడా నా కళ్యాణి అని చెప్పబోతుండగా ఒక్కసారిగా సిద్ధు షాక్ అవుతాడు.
అంటే నేను ఇన్ని రోజులు ప్రేమించిన అమ్మాయి అక్క బిడ్డనా? ఇక వెంటనే లక్ష్మి తులసిని పిలిచి, అమ్మ తులసి, ఒకసారి ఇలా రామ్మా. చెప్పమ్మా, ఎందుకు పిలిచావు? నేను నీకు చెప్తూ ఉంటాను కదా నా తమ్ముని గురించి. ఇతనే సిద్ధు నా తమ్ముడు. నువ్వు బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాడు తులసి. అవును తమ్ముడు, మరి నా బిడ్డను పరిచయం చేశాను కదా, మరి నీ కళ్యాణి ఎక్కడుందో చూపించు. మరి నీ కూతురే కదక్కా? అవును, మరి నా కాబోయే భార్య మీ బిడ్డనే అక్క. ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయి పేరు కూడా కళ్యాణియే. అంటే మీ బిడ్డ నా దగ్గర అబద్ధం దాచింది, తులసి బదులుగా కళ్యాణి అని చెప్పింది. ఇది విని లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే బాబు, ఇన్ని రోజులు మా అమ్మాయిని నువ్వు ప్రాణంగా ప్రేమించావా? అవునక్క, నీకు ప్రతిరోజు చెప్తూ ఉండేదాన్ని కదా కళ్యాణి గురించి. అంటే ఇన్ని రోజులు మీ అమ్మాయి అని తెలియక ప్రేమిస్తూ వచ్చానన్నమాట. చూసావా అక్క, మనిద్దరిని దేవుడు ఎలా కలిపాడో? అక్క, నీ మనసులోని మాట చెప్పేసేయి. నీ బిడ్డను నాకిచ్చి పెళ్లి చేస్తావా? పెళ్లి చేస్తానంటే చెప్పక్క, ఈ క్షణమే ఈ పెళ్లి మండపంలోనే నీ బిడ్డ మెడలో తాళి కడతాను. ఇక లక్ష్మి మాట్లాడుతూ, కానీ తమ్ముడు, మరి నా బిడ్డకు తెలుసక్క, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నీ బిడ్డకు కుజదోషం ఉందని ప్రతిరోజు ఈ గుడికి వస్తూ ఉంటావు కదక్క. నేను వాటిని పట్టించుకోనక్క, నాకు నా కళ్యాణి కావాలి. ఇక తులసి కోపంతో, ఏ ఏం మాట్లాడుతున్నావు? నీకు నా గురించి తెలీదు. నన్ను పెళ్లి చేసుకుంటే నీకు ప్రాబ్లమ్స్ వస్తుంది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఎందుకు వెళ్ళాలి కళ్యాణి? ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నిన్ను తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని సిద్ధు అంటుంటే ఇదంతా బసవయ్య విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, నా కొడుకు కుజదోష అమ్మాయిని ప్రేమిస్తున్నాడా? అసలు ఆ తులసి ఇంటికి వస్తూనే దరిద్రబ్ద వచ్చిందని బయటికి వెళ్ళగొట్టేదాన్ని. అలాంటిది ఇది నా ఇంటి కోడలుగా వస్తే వామ్మో, నా ఎమ్మెల్యే పదవే పోతుంది. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా చేసైనా సరే వీళ్ళిద్దరూ కలవనీయకుండా చేయాలి. ఇప్పుడు నేనేం చేయాలి అని టెన్షన్ పడుతుంటే ఇంతలో బసవయ్య తల్లి, చూసావారా, ఈ తులసి పెద్ద స్కెచ్ వేసింది. నా మనవరాలేమో లేనింటి కుటుంబానికి వెళ్తే ఇదేమో మన ఉన్నింటి కుటుంబానికి రావాలని కోరుకుంటుంది. దీని తెలివికి జోహార్లు బసవయ్యా. ఇది నా ఇంటికి ఎలా వస్తుందో నేను కూడా చూస్తాను. ఇటు ఏమో తులసి కోపంతో, అంటే నేనంటే ప్రాణం అంటున్నావు కదా, నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని అంటున్నావు కదా, సరే అయితే నేను కూడా ఒప్పుకుంటున్నాను. మరి నాదొక కండిషన్. మరి ఆ కండిషన్ని ఫుల్ఫిల్ చేస్తేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఇది విని సిద్ధు సంతోషపడుతూ, ఏంటి కళ్యాణి, నీకోసం ఏమైనా చేయమన్నా చేస్తాను, చెప్పు కళ్యాణి. నాకొక బిడ్డ ఉంది, మరి పెళ్లి చేసుకుంటావా? ఇది విని సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక లక్ష్మి కోపంతో, ఏంటి తులసి, ఏం మాట్లాడుతున్నావు? ఖుషి నీ సొంత బిడ్డైనట్టుగా అలా మాట్లాడుతున్నావు? బాబు, జరిగిన విషయం ఏంటంటే తులసిని శ్రీకాంత్కు ఎంగేజ్మెంట్ జరిగింది.
పెళ్లి రోజున పెళ్లి జరగబోతుండగా శ్రీకాంత్ బాబుకు యాక్సిడెంట్ జరిగింది. శ్రీకాంత్కు పుట్టిన బిడ్డే ఖుషీ పాప. ఖుషీ బాధ్యత నేనే తీసుకుంటానని తులసి మాటిచ్చింది బాబు. అందుకే తమ్ముడు ఖుషీ బాధ్యత తులసి తీసుకుంది. ఇది విని సిద్ధు చాలా సంతోషపడుతూ, కళ్యాణి నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ప్రేమించిన అబ్బాయి కోసం వాళ్ళ పాపనే దత్తత తీసుకున్నావు. నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం కళ్యాణి. నిన్ను నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. ఇదంతా కీర్తన చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కీర్తన వెంటనే సిద్ధు దగ్గరికి వచ్చి, ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు? అయినా ఈ తులసిని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? కుజదోషం ఉందన్నయ్యా. అవునన్నయ్యా, నువ్వు నా ఇంటికే రాను, నీ ఫ్యామిలీనే చూడను అన్నావు కదా, మరి నా ఇంటికి వచ్చి నా ఫ్యామిలీలో ఉన్న తులసినే పెళ్లి చేసుకుంటున్నావేంటన్నయ్యా? అది ఒకప్పుడు కీర్తి, ఇప్పుడు కాదు. అన్నయ్య ఇప్పుడే చెప్తున్నాను, తులసిని పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకుంటే కుజదోషం వల్ల ఏదో ఒక ప్రమాదం జరుగుతుందన్నయ్య, నా మాట వినన్నయ్య. ఇక సిద్ధు కోపంతో కీర్తన చెంప పగలగొట్టి, కీర్తన ఇంకోసారి నా కళ్యాణి గురించి ఏమైనా అంటే మర్యాదగా ఉండదు, అర్థమైందా? కానీ అన్నయ్య దయచేసి నా మాట విను. ఏంటి కీర్తన, నువ్వు ఒక అబ్బాయిని ప్రేమించావు, మరి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా. నేను కూడా అంతే, కళ్యాణిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను. ఎవరు ఎన్ని చెప్పినా వినను, ఇప్పుడే చెప్తున్నాను, కళ్యాణి నాది, కళ్యాణిని పెళ్లి చేసుకుంటాను అని గట్టిగా చెప్పేసరికి ఇక లక్ష్మి చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.